మట్టపల్లి పూలమ్మ అని చెప్పేసి మా వికలాంగరాలు గారి భర్త అయినటువంటి మట్టపల్లి వెంకటాచలం గారి పేరు మీద ఉన్నటువంటి ఏడెకరాల పది గుంటల వ్యవసాయ భూమిని మరి మా వికలాంగరాలైనటువంటి పూలమ్మ గారికి అదేవిధంగా ఆమె కుమారుడైనటువంటి మట్టపల్లి రఘు కానీ అదేవిధంగా ఆమె అత్త అయినటువంటి లింగమ్మ గారికి కానీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అంటే ఎందుకంటే ఆ భూమికి సంబంధించి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు పూలమ్మ గారి భర్త చనిపోయినారు వారికి కనీసం కూడా సమాచారం ఇవ్వకుండా మోత ఎంఆర్ఓ గారు అక్రమ మార్గంలో మరి ఈ నెల ఏడో తారీఖున అక్రమ రిజిస్ట్రేషన్ చేసింది ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి అక్రమ రిజిస్ట్రేషన్ సంబంధించి మరి ఈ భూమికి సంబంధించి ఏడెకరాల పది గుంటల వ్యవసాయ భూమికి సంబంధించి సూర్యాపేట కార్పొరేషన్ బ్యాంకులో మార్టికేషన్ లోన్ ఉన్నది ఒరిజినల్ పాస్ పుస్తకాలు మొత్తం కూడా బ్యాంకులోనే ఉన్నవి ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులో ఉన్నప్పటికీ మార్టికేషన్ లోన్ ఉన్నప్పటికి కూడా ఎంఆర్ఓ గారు అవినీతికి పాల్పడి తప్పుడు పట్టాలను తప్పుడు పాస్ పుస్తకాలను తయారు చేసి అక్రమంగా మరి కుటుంబ సభ్యులైనటువంటి మా ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి మా పూలమ్మ గారికి వాళ్ళ కొడుకు వాళ్ళ అత్తకి ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా మరి ఈ నెల ఏడో తారీఖున అక్రమ రిజిస్ట్రేషన్ చేసింది ఆ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని చెప్పేసి అక్రమ రిజిస్ట్రేషన్కి సంబంధించి మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ నెల ఇరవై ఏడో తారీఖున మరి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది వారు కూడా విచారణ జరిపారు వారి విచారణలో కూడా మరి అక్రమంగా ఎంఆర్ఓ గారు ఫ్యామిలీ మెంబర్స్కు నోటీసులు ఇవ్వకుండా పట్టా చేసిందనేటటువంటి విషయం కూడా నిగ్గు తేల్చారు తేల్చి మరి ఇరవై ఏడో తారీఖు ఆర్డీఓ గారు తప్పు జరిగిందని తెలిసి కూడా నెట్వర్క్ కూడా ఎంఆర్ఓ గారు పట్ల చర్యలు తీసుకోకపోవటం అనేది వికలాంగుల సమాజం పట్ల కొంత చిన్న చూపు చూస్తున్నారనేటటువంటి ధోరణి మాకు అనిపించి ఈరోజు మరి ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఏదైతే అక్రమ పట్టా ఉందో చేసిన అక్రమ పట్టాను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు గౌరవ కలెక్టర్ గారు కూడా మేము అనేక సందర్భాల్లో వింత పత్రాలు ఇచ్చాం కలెక్టర్ గారు మేము సభలో మీటింగ్లో ఉండటం వల్ల కొంత బిజీ ఉన్నాం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు కానీ ఇన్ని రోజులు గడుస్తున్న ఏడో తారీఖు రిజిస్ట్రేషన్ చేస్తే దాదాపు మళ్ళీ నెల పూర్తిగా వస్తుంది నెల రోజులుగా వస్తున్నా కానీ మరి అధికారులు ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు మా వికలాంగరాలు భూమిని కోల్పోయి ఉన్నటువంటి భూమిని మొత్తం కూడా అక్రమంగా ఎంఆర్ఓ పట్టా చేస్తే లబోదిబోమని అని ఆమె ఆందోళన చేస్తుంటే మరి ఆమె అండగా నిలబడి మేము ఇలా అరగుండ్లు కొట్టుకొని రాష్ట్రం ప్రభుత్వానికి అదేవిధంగా గౌరవ జిల్లా అధికారుల తీరును కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం జిల్లా అధికారులు మా వికలాంగులకు అన్యాయం జరిగినా స్పందించడం లేదు మోత ఎంఆర్ఓ గారు ఏంటంటే ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నారు ఎవరైనా సకలాంగులు ఉంటే వికలాంగుల భూములు అక్రమంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడమే సంఘమిత్ర గారు లక్ష్యంగా పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నారు ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం మేము భూభారత్ అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఆ భూభారత్ ద్వారా భూ సమస్యలు పరిష్కారం అయ్యేదేమో కానీ ఈ సంఘమిత్ర లాంటి ఎంఆర్ఓ గారి వల్ల మా వికలాంగుల భూములు మొత్తం కూడా కబ్జాలు అయ్యేటటువంటి పరిస్థితుంది సకలాంగులకు రిజిస్ట్రేషన్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ పరిస్థితి మీద మోత ఘటన మీద మరి బ్యాంకులో ఒరిజినల్ పాస్ పుస్తకాలు ఉన్నాక అక్రమ పాస్ పుస్తకాలు సృష్టించడం అంటే ఎంఆర్ఓ తప్పు చేసినటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది ఇంత తప్పు చేసినా కానీ నెట్వర్క్ కూడా మరి జిల్లా యంత్రాంగం జిల్లా అధికారులు స్పందించే ఫోటోని మేము తప్పుపడుతూ ఆ మార్టికేషన్లోనూ ఒరిజినల్ పాస్ పుస్తకాలు ఉన్నప్పటికీ ఫ్యామిలీ నెంబర్ సమాచారం ఇవ్వకుండా కూడా ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసింది కాబట్టి ఆమెను తక్షణమే సస్పెండ్ చేసి ఆమె చేసినటువంటి ఆ పట్టాన్ని రద్దు చేసి మా వికలాంగరాలకు పూలమ్మకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి భూమిని ఇప్పించాలని చెప్పేసి ఈరోజు సూర్యాపేట కలెక్టరేట్ ఎదుట మేము ఎరగుండు పెట్టి నిరసన వ్యక్తం చేసినాం ఈ అరగుండితోనే మా నిరసన ఆగదు భవిష్యత్తులో ఒకవేళ ఈ విషయం మీద కలెక్టర్ గారు కనుక స్పందించి కనుక నిర్ణయం తీసుకోకుంటే తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని లక్షలాది మంది వికలాంగులతో దిగ్బంధం చేసి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల భూములకు రక్షణ కల్పించాలి వికలాంగులను ఎవరైనా ప్రభుత్వాధికారులు చిన్న చూపు చూస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది